అందరికీ నమస్కారం అండి ఈరోజు బీపీ మీద వీడియో చేస్తున్నాము అందరూ చూసి మీ యొక్క లైక్లు షేర్స్ సబ్స్క్రైబ్ చేయండి ఈరోజు రక్తపోటు బీపీ బీపీ అంటే ఏంటి ఈ రక్తపోటు ఎందుకు వస్తుంది మన మానసిక స్థితి సరిగ్గా లేనప్పుడు అనేక రకాల సమస్యలకి మన లోనప్పుడు నిద్ర పట్టకపోవటం తలనొప్పి వాంతులు అవ్వటం అనేక సమస్యలతో కూడుకున్న రక్తపోటి వ్యాధికి రోజు ఎన్ని మందులు వేసుకున్నా కొంతమందికి తగ్గదు దీనికి ఆయుర్వేదంలో చక్కటి మందులు ఉన్నాయి బీపీ నాట్ డిసీజ్ ఇట్ ఈజ్ ఏ మెంటలీ డిజార్డర్ ఇది ఒక మానసిక రోగం ఆయుర్వేదంలో బీపీ అనేది అనేది రోగంగా ఇక్కడ నిర్ధారించలేదు ఇది పూర్తిగా దక్కుతుంది దయచేసి ఇది గమనించి ఆయుర్వేద చికిత్స కోసం పైన వల్ని సంపాదించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాము థ్యాంక్ యూ